ఇప్పుడు రెండో బ్రాంచి ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా ఓపెన్ చేశాము ఈరోజు. ముఖ్య అతిథులుగా గిరిధర్ రెడ్డి గారు, భానుశ్రీ గారు, అమరావతి కృష్ణారెడ్డి గారు, ఆంజనేయ రెడ్డి గారు, వంశీధర్ రెడ్డి గారు వీళ్ళందరూ ఇచ్చేసి మమ్మల్ని సాదరంగా ఆశీర్వదించారు. మేము వాళ్ళకి సాదరంగా ఆహ్వానించి వాళ్ళకి మేము కృతజ్ఞతలు తెలిపాము. మేము ఇది నెల్లూరులో రెండో బ్రాంచి. మీ అందరి సహకారంతో ఈ బ్రాంచి దినదినాభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. ఇంకా మీరు మేము ఇంకా రెండు మూడు బ్రాంచీలు నెల్లూరులోనే పెట్టే విధంగా జనం, నెల్లూరు జనం, నెల్లూరు జిల్లా ప్రజలు మమ్మల్ని ప్రోత్సహించాలని, అందుకు మీ అందరి సహకారం అందించాలని నేను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.
బాలాజీ స్వీట్స్కి రావడం జరిగింది. ఇది ఆంధ్ర మరియు తెలంగాణలో ఇది ఆరో బ్రాంచు. దీనికి స్థాపించిన పెద్దలు శ్రీనివాసులు గారు, ఆయన కృషి మీద ఈరోజు ఈ స్థాయికి ఇది ఎదిగింది. మన నెల్లూరులో మన సార్ మెయింటైన్ చేస్తారు. మొత్తం వీళ్ళ స్టాండర్డ్స్ ఏదైతే మనం ప్రతి ఒక్కరూ ఫుడ్ మీద కాన్షియస్ ఎలా పెడతామో అలాగా వీళ్ళు ఈ బాక్స్ ప్యాకింగ్ మొత్తం ఈ బాక్సులు టోటల్ హాంకాంగ్ నుంచి తెప్పించినారు. ఏదో మామూలుగా ఫుడ్ పెట్టేసి కవర్లో పెట్టేసి పిన్ కొట్టేసి అట్లా ఇచ్చేయకుండా మీకు పావు కిలో కూడా వాళ్ళ ప్యాకింగ్ చేస్తారు. ప్యాకింగ్కి ఏం ఛార్జ్ చేయటం లేదు, ఉత్త మెటీరియల్కే ఛార్జ్ చేస్తున్నారు. అదేవిధంగా స్పెషల్ ఏంటంటే వీళ్ళ బాలాజీ స్వీట్స్లో ప్రతి ఒక్కటి రీఫండ్ ఆయిల్తో మేక్ చేసి ఏ రోజు తయారు చేశారు, ఇది ఎన్ని రోజుల్లో తినొచ్చు, అది కూడా మెన్షన్ చేస్తున్నారు. ఇన్- ఆనందంగా ఆర్టీసీ బస్ స్టాండ్గా ఆర్టీసీ బస్ స్టాండ్ ఎదురుగానే మీకు ల్యాండ్ మార్క్ చాలా ఈజీ. ఆల్రెడీ చిల్డ్రన్స్ పార్క్ కూడా ఒకటి ఉంది, కానీ మనకు అది కొద్దిగా లాంగ్ అయిపోద్ది టౌన్ వాళ్ళకి. ఇక్కడ అందుబాటులో మెయిన్లో మనకు ఆర్టీసీ కాడ పెట్టడం నిజంగా మన నెల్లూరు ప్రజలందరికీ అందుబాటులో ఉంది. ఇది రియలీ మన ఎటువంటి వాళ్ళకి మనం ప్రోత్సహించాలా, ఎందుకంటే క్వాలిటీ ఫుడ్ మనం ఈ రోజుల్లో చాలా అవసరం. ఎందుకంటే ప్రతి దాంట్లో కల్తీ వచ్చేస్తున్నాయి. అలా కాకుండా ఇది క్వాలిటీతో వీళ్ళ కళ్ళ ముందర మీకు ఏ క్వాలిటీ వాడుతున్నారు, ఏ ఆయిల్ వాడుతున్నారు, ఏ ప్రైస్ ఏంది, దాన్ని ఎంత ఏ రోజు వాడవచ్చు అని ప్రతి ఒక్కటి ఎంత స్పెసిఫికేషన్గా ఇచ్చారంటే ఇంకా మీరే అర్థం చేసుకోండి. ఆ, ఇంకా మొత్తం నెల్లూరు ప్రజలందరూ మీ బర్త్డే ఫంక్షన్స్కి, మ్యారేజ్ ఫంక్షన్స్కి కూడా వీళ్ళు కానీ కన్సల్ట్ అయితే ఆడ స్టాల్ కూడా పెడతారు వీళ్ళు. స్టాల్కి దానికి వాళ్ళ వాళ్ళ పర్సన్సే వస్తారు. మీకు ఏ టైప్లో కావాలంటే ఆ బాక్స్లో కూడా ఆడ మీకు ప్రజెంటేషన్ చేయడం జరుగుద్ది. ఒకసారి మీరు వీళ్ళతో విజిట్ చేసి వీ- వీళ్ళతో ఆ క్వాలిటీ గురించి మీరు కనుక్కొని మీ ఫంక్షన్స్ను కూడా వీళ్ళని యూటిలైజ్ చేసుకుంటారని కోరుకుంటున్నానండి. నమస్తే అండి.